హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Pulivendula Ashok యూట్యూబ్ ఛానల్. చాలా మందికి అయితే ఈ కవర్లు ఏంటి ఏం కదా అని చెప్పి నేను క్వశ్చన్ అడిగాను. ప్రతి ఒక్కరు అయితే ఆన్సర్లు అయితే చాలా మంచిగా చెప్పారు, కరెక్ట్గానే చెప్పారు. అందరూ బనానా బనానా పెట్టారు, హ్యాపీ. బట్ ఈ పొద్దు వచ్చేసి మనం వచ్చేసి దీనిలో ఇది మేలా కాదా, ఇది మేల్ అనమాట. మనం చూడాల్సిన విషయం ఏంటంటే ఇది మనకు తరమవుతుందా తరం కాదా? తరమవుతుంది, కానీ ఒక 3 రోజులు 4 రోజులు అయితే ఈ పేపర్ పెట్టేకి తరమవుతుంది. I mean covers ఓ 4 రోజులు 5 రోజులు అయితే సరిపోతాయి. చానాలు పెట్టేకి అయితే యూజ్ కావు. ఎందుకంటే మంది మొక్క మారాకేస్తుంది కదా, అంటే నెక్స్ట్ ఆకు వస్తుంది, ఉండే ఆకులు రాలిపోయి నెక్స్ట్ ఆకు వస్తుంటుంది. అట్లా ఆకు వచ్చినప్పుడు అయితే ఇది తరం కాదు కవరు. ఎందుకంటే ఇగురు మనకు చక్కగా వచ్చినప్పుడు ఈ కవర్ తగులుకొని బెండ్ అయిపోతుంది. మనకు స్టార్టింగ్లోనే న్యూట్రిన్స్ లోపం ఉంటే ఏ విధంగా అయితే బెండ్ అవుతుందో అట్లా బెండ్ అయిపోయినప్పుడు ఏంటంటే ఇదనేది తరం కాదు. తర్వాత వచ్చేసి మనం స్ప్రే చేసుకుంటే కనుక తరం కాదు. బట్ దానికన్నా మనకు మేలు ఏంటంటే ఈతాకు. ఈతాకు అయితే చాలా బెస్ట్ ఆప్షను, కానీ కాస్ట్ అయితే ఎక్కువ పడుతుంది. కాస్ట్ ఎక్కువ పడినా కానీ మనకు ఇదేంటంటే మనకు 2 నెలలు 3 నెలల వరకు ఈతాకు అనేది అట్లే పెట్టుకోవచ్చు. 3 నెలలు ఏం లేదు, 1.5 నెలల వరకు మనకు ఆకు ఏంటంటే చెట్టు ఎంతసేపు ఉన్నా 1.5 నెలల వరకు ఒక అడుగు హైట్లోనే ఉంటుంది. అంతవరకు ఈతాకు అయితే మనకు కాపాడుతుంది. ఈతాకు కాపాడుతుంది కాబట్టి మనకు స్ప్రేలు చేసినా కానీ ఆకు మీద పడుతుంది. ఏమైంది మనకు ఏదైతే అరటి మొక్క ఉంటుందో దాని మీద స్ప్రేలు చేస్తే పడుతుంది అన్నమాట. తర్వాత వచ్చేసి మనకి ఏమవుతుందంటే ఇది పేపర్ దాని మీద మనం స్ప్రే చేసే అవకాశం లేదు. ఒక వారం దాటితేనే తీసేయాలి. దీనికి మనకు వారం దాటితేనే 3 19 తర్వాత వచ్చేసి న్యూట్రన్స్ లేదా సాఫ్ ఇవన్నీ స్ప్రే చేయాల్సింది వస్తుంది. దానికోసం వచ్చేసి మనం ఇది ఈతాకు కానీ లేదా బందారాకు కానీ యాపాకు కానీ అమౌంట్ను బట్టి మనం పెట్టాలనుకునే విధంగా పెడితే ఆటోమేటిక్గా సెట్ అవుతుంది అనమాట. దానికోసం కొంచెం చూసుకొని వాడుకుంటే ఈజీగా సెట్ అవుతుంది. ఇప్పుడు మనం చూసేది ఈతాకు, బట్ కాకపోతే అన్నోళ్ళు కవర్లు పెట్టారు, దాని గురించి క్లారిటీగా అన్నోళ్ళని అడిగి తెలుసుకుందాం.
ఇట్లా ఈ టైప్లో
మొక్క తగ్గును కనపచ్చేట్టుగా
కనపచ్చేటట్టుగా అంటే అదే ఈ హైట్కు పెట్టాలి.
మరసంగంత తగ్గు లేకుండా
ఒక 3 ఏళ్ళు కనపచ్చేటట్టుగా చెట్టుకు గాలి దూరేదానికి అన్నమాట.
పైన కూడా సించితే నేల్చి నీట్గా మేలు సూర్యరశ్మి పడుతుంది, మళ్ళీ ఎండ ఎక్కువ అవుతుంది.
ఎండని కాదు కనుక ఇట్లా ఇట్లా ఈ టైప్లో
పుల్లాలు చెక్కాలి అయితే బాగుంటుంది.
ఇట్లా ఈ టైప్లో పెట్టింది అంటే కనుక సరిపోమ్మా అని వేరే విజయవాడ అయిపోయి చెప్పినాడు. ఇట్లా మూడు
మూడు పక్కల పెట్టాలి.
పక్కలుగా గాలి అడుగున కింద గాలి దూరుతా ఉండాలంట. చెట్టుకు ఆకులు పైన తగలకోకుండా కవర్కు అట్లా 2 నెలలు పెట్టినామా మేము కవర్ తీకోకుండా. బాగా ఎక్సలెంట్గా ఉండేది. మే నెలలో కూడా పెట్టినాం మేము, బాగున్నాయి.
2 నెలలు పెట్టినారన్న కవరు.
2 నెలలు పెట్టామంట కవరు.
మనం స్ప్రే చేయాలంటే మళ్ళీ తీయద్దు.
ఇంకా స్ప్రే లేదంటే గ్రే అంటే పురుగు గుణక రాలేదు మా దానికి అన్నాడు అయిపో.
ఇంకా హైట్ ఉంటే కొంత హైట్ వచ్చి నీకు
లే హైట్ అంటే అదటి గాలి తగులుతా ఉండాలి అడుగున పుల్ల కొద్దిగా హైటు.
ఇంకొక ఎటు ఇటు పక్క వచ్చి.
హైట్లో అంటే ఒక హైట్.
అట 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 ఆ టైప్లో, ఆ టైప్లో
ఆ టైప్లో ఆకే దెబ్బ తినకూడదు. అది నీకు దాని మీద రాసుకోకుండా ఉంటుంది అది.
ఆకు మీద కవర్ మోయకూడదు చూడు.
అటప్పుడు ఈయన చెప్పినట్టు పెద్ద కవరే తీసుకొని దీంట్లలోనే 3 పుల్లలు నాటి 3 పుల్లలు చెక్కేసి ఇట్లా నెమ్ము మీద పుల్లలు ఈజీగా చెక్కుంటాయి.
పుల్లలు పెద్ద పుల్లలు
అట్ట పైన పెట్టినామనుకో అట్లే ఉంటుంది కదా.
సెట్ అవుతుంది, అది సెట్ అవుతుంది.
ఇంకా మనకి చిన్న మొక్కనైతే ఆకులు టచ్ అవుతుంది,
అది ఇసురు వస్తుంది, ఇది ఇసురు తక్కువ కదా,
ఇసురు వస్తుంది కాబట్టి ఇటు వస్తుంది. ఆమె ఉండాలి.
అది అడుగు వచ్చేది మనకి దగ్గర దగ్గర ఎడల్పు, ఆకులు కూడా అట్టే సెట్ అవుతుంది, తగలకోకుండా నీట్గా ఉంటుందని.
అడుగు వస్తుంది ఈజీగా సెట్ అవుతుంది.
మూడు కట్టలు దాటి అనుకో, ఆపుకి పక్క ఆపు ఇటు పొయ్యి కూడా మాదిరి పెట్టాలి బాగా కట్టెలు. ఇట్లా ఒకటి ఇటు ఒకటి పెట్టి దానికి వచ్చి ఇంకా సెంటర్లో ఇంకా
అట్లా రాసుకుంటే పుల్ల పెట్టినారంట ఎవరు అట్లా,
ఎవరు బాగా రాసుకుంటే వాళ్ళు ఎవరో కనుక్కుంటే ఇప్పుడు మేము రాసుకుంటే వాళ్ళు ఎవరు ఇంకా రావట్లే మొక్కలే.
ఎవరు బాగా అన్నాడు ఓ పిల్లోడు అన్నాడు, గుల్లల పిల్లోడు అన్నాడు నాతో.
ముందేమో లాస్ట్ ఇయర్ ఏమైనా పెట్టినారేమో. మా ఏరియా అంత నైట్ కొంచెం సేద్యాలు చేస్తాను కదా, ఏడా కనపడాలి.
ఇదైతే ఆప్షన్ అయితే మంచిదే, కాకపోతే టైం తీసుకుంటుంది. ఇట్లా పుల్లలు పెట్టి చేయాలంటే టైం తీసుకుంటుంది.
ఉత్త కవర్ అయితే గోవా పెట్టుకుంటూ పోతారు.
ఉత్త కవర్ అయితే కనుక మేమేం చేసినామంటే కనుక ఇది ఇట్ట పెట్టి పారదింగినాం, ఈ లేకోకుండా
ఈ పక్క ఆ పక్క ఊరు అంత మట్టేసుకుని.
తొడిగి ఒకటి మట్టి తొడిగినా చిక్కినా
ఇది ఇట్లా తొడిగినారు ఇట్లా. అంటే ఫస్ట్ బక్కలు పెట్టలే, ఇది ఇట్లా ఈ వెళ్తా ఆ పక్క ఈ పక్క చెక్కడం, ఇది ఇట్లే ఉండేది, ఇట్లా ఈ టైపులో ఉండేది.
అది ఆకంతా దాని
చెట్టుకు వేడిగా తగలదు, మామూలుగా ఎండ పడదు, అన్ని విధాలుగా బాగుంటుందిలే అటు చెట్టు అని చెప్పి ఆ ఉద్దేశంతో పెట్టాం మేము.
మామూలు గాలి కూడా రాదులే. ఇంకా
అది బక్కలు నేను పెట్టా, లేవు లేవు కొడవలతో ఇది బక్క నేను పెట్టినా, ఈ పక్క నుంచి ఆ పక్క కట్ట కట్టకు చెక్కి అట
నేను బొక్కలు కూడా లేవులే. ఆహా, మామూలుగా లేవు కదా అంటున్నా. దూరుతుందని కత్తెరతో నాలుగు కట్ చేసి మేలేమో ఇంకా హోలు
వీడు గొల్లల గంగాధర్ గాడు వచ్చేసి ఇటు సైడు ఇటు సైడు కత్తిరించాడంట కవర్లు, కత్తిరించి ఇట పెట్టాడంట.
గాలి దూరేకి.
వాడు చెప్పింటేనే మళ్ళీ చిన్న కవర్ తెచ్చిన, పెద్ద కవర్లు తరంగా ఉన్నా దాని మీద పండుకుంటుంది, ఇదైతే బాగుంటుంది నా అని అంటే అని చెప్పి వద్దులే అని చెప్పి మళ్ళీ ఇటు తెచ్చిన.
మొక్కలేం బాబా బతికిన బ్రహ్మాండంగా.
బాగా బతికినాయి.
మీరు చూస్తున్నారు Pulivendula Ashok యూట్యూబ్ ఛానల్. నిన్న మొన్న కవర్లు పెట్టి అరటి చెట్లలో చూశారు కదా, ఆయనను కలవడానికి వచ్చినామన్నమాట క్లారిటీగా.
నన్ను పెడుతున్నారా?
ఏం కాదు, నిన్నే వాళ్ళు పిలుచుకోవర్లే వాళ్ళ ఊరికి. ఓకే, కవర్లు అయితే తీసినాడు అనమాట అన్న. ఎందుకు తీసినాడు, ఎన్ని రోజులు పెట్టినాడు క్లారిటీగా అడుగుదాం. కొంచెం లేనా, ఎందుకు నవ్వుతున్నావు అన్న?
నగాకు.
తప్పేముంది, మనం 10 మందికి తెలియజేస్తున్నాం అన్న.
5 రోజులు పెట్టిన కవరు
5 రోజులు పెట్టినావు కవరు. కవర్ పెడితే మేలేనా కాదన్న? మేను
మేలే మేలే కాకుండా ఎందుకుంటుంది
మేలే. మనం ఇప్పుడు 5 రోజులకి కవర్ తీసినావు కదా, ఇప్పుడే కదా మనకి ఎండలు స్టార్ట్ అయ్యేది.
అంటే ఎలేరు పెట్టుకుంది కాబట్టి ఎగురు సాగిన తర్వాత నేను తీసేసిన, ఎందుకు అవసరం లేదులే అని.
ఇగురు సాగినాక తీసేసినావు, ఇంకా అవసరం లేదులే అని.
అవసరం లేదు.
ఓకే, మనకు ఇప్పుడు మొక్క ఇంకా అవసరం లేదా?
ఈ కవర్ అవసరం లే, మొక్క బతికితే అయిపోయి.
ఇంకేం అవసరం లేదు, ఇంకా కవర్ ఏం అవసరం లేదు, బతికితే అయిపోయింది. ఫస్ట్ నాటినా వద్దే 2 రోజులు నీళ్ళు పోసుకోవాలా. నాటిన రోజు మళ్ళీ మరుసటి రోజు నీళ్ళు పోసుకొని చెట్టు చెట్టుకు పెట్టుకుంటే ఆప్షన్ బాగుంటుంది.
చెట్టు చెట్టు కన్నా
కుందేలు ఏమవుతున్నాయి?
కవర్ పెట్టినాక మనం నీళ్ళు వేయలేం కదా.
కవరు పోయినాక నీళ్ళు వేయలే, నీళ్ళు పోసిన తర్వాత కవరు పెట్టినా.
చెట్లు నాటుతానే కవర్ చెట్టు కాడ నీళ్ళు వేసి మళ్ళీ కవర్ పెట్టినారు.
2 రోజులు ఒక్కో చెట్టుకు రెండు రెండు జగ్గులు నీళ్ళు పోసి అట్లా పెట్టి మళ్ళీ కవరు ఒక 5 రోజులు పెట్టేసి మళ్ళీ తీసేసిన.
చెట్టుకు ఆల్రెడీ నీళ్ళు డ్రిప్పుకు పోతున్నాయి కదా, మళ్ళీ దానికి నీళ్ళు వేసేది?
ఈ నెమ్ము మనం మొక్క పెట్టిన వాళ్ళు వరకు ఆడోళ్ళు అట్లా అట్లా అని వేసి వెళ్ళిపోతారు. మనం నీళ్ళు పోస్తే అదంతా బిగించకపోతుంది నేల.
చెట్టు కాడ వేసినది
నీకు అర్ధడుగు అవతల తొటుకు పడినా కనుక ఆ బిర్రు ఉంటుంది కాబట్టి ఆ నెమ్ము పీక్కునే దానికి ఆదరువు బాగుంటుంది. అందుకోసం మనం నీళ్ళు పోసుకోవాలి.
2 రోజులు వేయాల.
లేదంటే ఆ సల్లు మట్టి ఉన్నదనుకో ఇక్కడనే వెళ్ళిపోతుంది, తొట్టుకు తొట్టుకు పడిన చోట ఇక్కడనే వెళ్ళిపోతుంది. ఆ నెమ్ము అనేది ఇక్కడ రాదు, అది అట్టే లోపలికి వెళ్ళిపోతుంటుంది.
ఆ నిమ్ములు ఈ నిమ్ము ఒకటి కవర్ అయిపోతుంది.
ఇది పైన పైన పెరుక్కుంటుంది, ఈ బిర్రు అనేది ఉంటే కనుక పైన పెరుక్కుంటుంది నెమ్ము అట్లా.
మొత్తానికైతే కవర్లు పెడితే మేలు. కవర్లు మేళ ఈతాకు మేళ
అంటే ఎవరెవరు ఆప్షన్ వాళ్ళది.
అంటే బడ్జెట్ ప్రకారం
బడ్జెట్ అంటే అది
కవర్లకు ఎంత అయింది నీకు?
నాకు 2 చెట్లకు వచ్చేసి అది ఈతాకు వచ్చేసి 4 రూపాయలు 6 రూపాయలు పడుతుంది.
చెట్టుకు 3 రూపాయలు ఖర్చు వస్తుంది ఈతాకు.
మొత్తము కూలోళ్ళ దేగిలి అంతా 10 రూపాయలు పడుతుంది.
5 రూపాయలు వస్తుంది. 5 రూపాయలు వస్తుంది చెట్టుకు.
5 రూపాయలు ఏం రాదు. మండ 2.5 రూపాయి,
ఒక్కొక్కటి 2 రూపాయలు.
3 రూపాయలు, 3 రూపాయలు, 3 రూపాయలు ఇప్పుడు
2.5 రూపాయి, 3 రూపాయల ఒక ఈతాకు 3 రూపాయల.
6 తొలగ 7 రూపాయలు పడుతుంది.
మొత్తం 10 రూపాయలు పడుతుంది లేబర్ ఖర్చుతో కనుక అంతా. ఒక 3 చెట్లకు కలిసి
ఒక చెట్టుకు మన క్యాల్కులేషన్ వేసేది
ఒక చెట్టు కంటే మినిమం 7 నుంచి 8 రూపాయలు పడుతుంది
ఉత్త ఈతాక అంతేంటి పడుతుందినా?
మొత్తం ఈతాకే. కొనుగోలు 3 రూపాయలు, వేసుకురాను రూపాయి,
ఒక ఆకు 3 రూపాయలు.
వాళ్ళే ట్రాన్స్పోర్టు.
4 రూపాయలు, లేబర్ తెగ్గొట్టిన దానికి రూపాయి,
ఓయమ్మా.
5 రూపాయలు. దాని తర్వాత మళ్ళా వచ్చి వాళ్ళు లేడీసు కట్టలు కట్టుకొని వచ్చి ఇక్కడ చెక్కాల ట్రాక్టర్లో వేసుకొని వచ్చి వాడికి 6 రూపాయలు,
ఇంచుమించు 5 రూపాయలు పక్కా.
7 రూపాయలు పక్కా.
7 రూపాయలు అయితే 5 రూపాయలు అయితే పక్కా పడుతుంది ఈతాకు.
ఒక మొక్క ఖర్చు 7 రూపాయలు ఈతాకు.
ఒక మొక్కకు వచ్చేసి 5 రూపాయలు ఖర్చు అవుతుంది అంటున్నాడు. బట్ మన కవర్కి ఎంత అయిందో కనుక్కుందాం.
కవర్ వచ్చేసి మామూలుగా 60 నుంచి 70 వస్తాయి కవర్లు. ఒక కట్టకు వచ్చేసి కేజీకి 5 కట్టలు వస్తాయి అట్లా.
కేజీకి 5 కట్టలు.
5 కట్టలు, అర్ధ కేజీ కవర్, గుడ్డ కవర్, మా చికెన్ వేస్తారు కదా కవరు, ఆ కవరు
కేజీ ఎంత? మనం అర్ధ కేజీ కవర్లు ఇప్పుడు తెచ్చింది ఈ చెట్టుకు.
అర్ధ కేజీ కవర్.
అర్ధ కేజీ కవర్ తెచ్చినాము. తర్వాత కేజీ
300 వస్తాయి కేజీకి 300 నుంచి 350, 320 ఒక కట్ట అట్ట ఇట్ట వస్తూ ఉంటాయి.
కేజీ ఎంత?
కేజీ 180 రూపాయలు.
180. పులివెందుల చిక్కుతున్నాయా ఎక్కడన్నా?
పులివెందుల దొరుకుతుంది. ఈడ మన పుల్లారెడ్డి హాస్పిటల్ కాడ దంత వైద్యశాల అని చెప్పి ఎంగళరెడ్డి గారు అతను పెట్టినాడు. దాని పక్కలోది
అంటే ఇప్పుడు సంచులు ఎందుకు అమ్ముతారు దాని పక్కలోనా?
ఇస్తరాకులు గ్లాసులు ఇవన్నీ పెట్టుకుంటారు గోడౌను దాంట్లో.
దాంట్లోనేనా?
ఆడే శెట్టి గారు ఆయన కేజీ వచ్చేసి 180 రూపాయలు ఇస్తున్నాడు. అదే బయట అయితే కనుక కట్ట 40-45 రూపాయలు అమ్ముతున్నారు మామూలుగా.
ఎస్, నిన్న అడిగింటే నూటికి 3 కట్టలు అన్నారు. ఓకే, మనకి ఆ విధంగా వేసుకున్నా కానీ మేలే. కేజీ 180 రూపాయలు అంటే మనకు 300 కవర్లు వచ్చినాయి. అప్రాక్సిమేట్లీ మనకు వచ్చేసి 40 పైసలు పడుతుంది కవర్, 60 పైసలు పడుతుంది కవరు.
తక్కువ. 4015 చెట్లకు వచ్చేసి నాకు మినిమం లేబర్ ఖర్చు
ఎవరో గట్టిగా చెప్పున్నా దానికి నాకు రాదు.
4015 చెట్లకు లేబర్ ఖర్చు అంతా మా కవర్ల ఖర్చు అంతా 4300 అయింది.
అంటే చెట్టుకు రూపాయి అనుకో, 4000 చెట్లు మనకు 4000 లెక్క అయింది.
చెట్టుకు రూపాయి. అట్లా చెట్టుకు రూపాయి పడినాయి.
చెట్టుకు రూపాయి పడింది. అయితే మనకు 4 రోజులే కదా మనకి యూజింగ్, 5 రోజులు యూజ్ చేసినావు.
5 రోజులు అంటే పెట్టుకోవచ్చు. నేను ఇంకా బతికినా అనే ఉద్దేశంతో, ఇగురు సాగిందనే ఉద్దేశంతో పెరికేసిన. ఎందుకు ఊరికే అది పైన అది ఇగురు చక్కగా రాకోకుండా మడుగుతా వస్తుంది కదా అని చెప్పేసి నేను పెరికేసిన.
ఓకే ఓకే, అంటే ఇగురు మన గ్రోత్ పెరిగేకూడదు, దాని కొమ్మకు తగిలేకూడదు, వంగిపోతుంది అది. మనకు న్యూట్రిన్స్ లోపం అయితే ఎట్లా వంగుతుందో అట్లా వంగుతూ ఉంటుంది అనమాట.
అట్లా ఆకు అట్లే ఇట్లా వంగుతా అట్లే ఉంటుంది అనమాట. పైకి స్టడీగా లేచి వచ్చేదానికి అవకాశం ఉండదు.
అందుకు తీసేసినావు.
తీసేసిన.
ఇంకేం ఇబ్బంది ఉండదా ఇప్పుడు? మనం ఇప్పుడు ఎండలు వస్తున్నాయి కదా, ఇంకా ఫుల్ ఎండలు కదా ఇప్పుడు మార్చి,
దాంట్లో అయితే ఇంకేం ఇబ్బంది ఏమి ఉండదు. బతికితే చెట్టు ఎలేరు పెట్టుకుంటే ఇంకేం ప్రాబ్లం ఏం లేదు.
అంటే కొత్త ఇయర్ డెవలప్మెంట్ అయిపోతే ఇంకేం కాదు.
కొత్త ఇయర్ డెవలప్మెంట్ అయిపోతుంది, కొత్త ఆకు వచ్చేస్తుంది. పాత ఆకులు ఎనగాలిపోతాయి, ఉండవు. ఇంకా వచ్చే ఆకు మామూలుగా సుండ్రకపోతుంటుంది, ప్లస్ మళ్ళీ యథాప్రకారంగా ఇగురు వస్తూ ఉంటుంది.
ఓకే,
చెట్టుకైతే సావేం ఉండదు ఇంకా అరటి చెట్టుకు.
ఇప్పుడు ఫస్ట్ స్ప్రే చేసినావు కదన్నా, స్ప్రే ఎందుకు చేసినారు?
3-19 మామూలుగా న్యూట్రిన్ మైక్రో న్యూట్రిన్స్, తెగులు మందు.
మైక్రోన్యూట్రియన్స్ ఏది కంపెనీ
కంపెనీ ఐడియా లేదు, అది ఆడ ఉంది, కవర్ ఉంది ఆడ.
ఐడియా లేదా? కవర్ ఆడిందా? ఓకే, ఫోటో ఎత్తుకున్నాము. ఈ 3-19లో ఇప్పుడు కొట్టింది మైక్రోన్యూట్రియన్స్. మామూలుగా సాఫ్ కదా ఫస్ట్ కొట్టేది మన.
సాపైనా కొడతారు, నేను ఈసారి కొడదాంలే అని చెప్పి ఇప్పుడు అది తీసుకొచ్చిన.
అంటే ఎన్ని రోజులు కొట్టినారు మీరు మొక్క నాటినాక?
7 రోజులకు
మొక్క నాటిన 7 రోజులకు 3-19లో న్యూట్రియన్స్ స్ప్రే చేశారు.
న్యూట్రిన్స్ ఏదైనా ఒకటి, న్యూట్రిన్స్ అంటే ఏదైనా ఇస్తారు. బోరాను, జింకు, సల్ఫేట్ అన్నీ ఉంటాయి దాంట్లో న్యూట్రిన్స్లో
తెలంగాణ మొక్క డెవలప్మెంట్ మనకు 3-19 డెవలప్మెంట్, అది వచ్చేసి వైరస్ అందుకు అటాక్ కాకుండా కొంచెం బెనిఫిట్ అంతే కదా.
బెనిఫిట్.
మళ్ళీ మనం ఎన్ని రోజులకు స్ప్రే చేసుకోవాలన్నా? ఇప్పుడు ఫస్ట్ టైం చేశారు 7 రోజులకు,
ఈ కాలంలో ఇంకా మన ఓపిక అది. ఇంకా 3 రోజులకు, 2 రోజులకు రోజైనా స్ప్రే చేసుకోవచ్చు, ఏం పర్లే.
ఎంత స్ప్రే చేసుకుంటే అంత బెనిఫిట్.
ఎంత స్ప్రే చేసుకుంటే అంత నీకు చెట్టు ఎదుగుదల బాగుంటుంది.
అంటే
ఇప్పుడు చెప్పండి.
ఇంకా 3-19 మామూలుగా న్యూట్రియన్స్ అవి రెండే కలుపుకోవాలా. ఇంకా పురుగు మందు ఏం అవసరం లే. దోమ మందు వచ్చేసి మామూలుగా 10 రోజులకు 12 రోజులకు ఒకసారి అట్లా.
దోమ మందు ఏది కొడుతున్నారు మీరు?
దోమ మందు అయితే ఇప్పటికేం ఇంకా తేలే,
ఇప్పటికేం తేలే. అంటే స్టార్టింగ్ ఇదిలే ఇప్పుడు నాటినారు.
ఇప్పటికేం తేలే, స్టార్టింగ్ తేలే.
ఆ పక్క తోట మందు ఉంది కదా, దాంట్లో ఏం పెట్టారని ఐడియా.
ఓ 3 రోజులు అక్కడ కూడా ఏం కొట్టలే ఇంతవరకు. మొక్కలు దించిన నుంచి ఇంతవరకు ఏంది స్ప్రే చేయలే.
ఆహా.
బాగా గ్రోతింగ్ బాగుంది, మొక్క ఎదుగుదల బాగుంది.
దీనికి సుడి మందు అందుకే ఏం పెంచారునా?
సుడి మందు మామూలుగా 28-28 కానీ 3-19 కానీ
అది ఎన్ని రోజులకి వేస్తాం?
అదే అంతే, వారానికి ఒకసారి అట్లా వేసుకుంటారు.
అంటే ఇప్పుడు స్టార్టింగ్లో
అంటే మొదళ్ళ కాడ వేసేది, పైన ఇగురులో నుంచి వేస్తారు కొంతమంది, కొంతమంది మొదళ్ళ కాడ వేస్తారు.
ఇప్పుడు మొదల కాడ ఏం పెంచాం మనం?
3-19 మామూలుగా ఎక్కువ స్ప్రే.
మొదల కాడ స్ప్రే అదే ఇంకా 3-19 వేసాం.
స్ప్రే అదే గ్లాసులో అదే డమ్ముకు వచ్చేసి 1 కేజీ పొట్లం కలుపుతారు.
డిఏపి మేటా అని ఒకటి ఉంది.
మీటానా?
మేటా, META.
మీటా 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 ఎక్కువ గ్రోమర్లో చిక్కుతుంది అది. ఎస్. అది దానికి చెట్టు కాడ వేసుకే సుడి మందికా?
ఏరు వృద్ధి చెందనీకి.
ఎయిర్ డెవలప్మెంట్కు. అది చెట్టు కాడ వేస్తామా పైన వేస్తామా?
ఏరు మొదల దగ్గరే.
ఏరుకే మొదల దగ్గర. ఓకే. సుల్ల అది ఎన్నాళ్ళకి వేస్తామన్నా? ఇప్పుడు మొక్క నాటిన ఎన్ని రోజులకు?
మనకైతే 1 మంత్కు
1 మంత్, 30 రోజుల తర్వాత.
30 రోజుల తర్వాత ఎప్పుడైనా వేసుకోవచ్చు.
30 రోజుల తర్వాత మీటా. దాంట్లోకి ఏమైనా యాడ్ చేసుకోవచ్చా? 3-19 మెగ్నీషియం
ఏం అవసరం లేదు. 200 లీటర్లకు 1 లీటర్ కలుపుకోవాలి.
200 లీటర్ల నీళ్ళకు అది 1 లీటరు. చెట్టుకి ఎన్ని వేయాలి మనం? కాలు లీటర్ నీళ్ళు చెట్టుకు ఒక కాలు లీటరు మీట కలుపుకొని
కాల్ లీటర్.
కాలు లీటర్ వేసుకోవచ్చు, ఇంకా తక్కువ వేసుకోవచ్చు,
200 అంటే నెల రోజులకి అన్ని నీళ్ళు వేస్తే తట్టుకుంటుందా చెట్టు అని?
ఏం కాదు,
అన్నీ అవసరం లే. మామూలుగా టీ గ్లాస్ అంతే,
మనం మందు కలుపుతాం కదా, ఒక టీ గ్లాసు కాలు
ఏం కాదు.
టీ గ్లాస్
లీటర్ కూడా పట్టదు. కాలు లీటర్ వచ్చి 3 చెట్లకి వేయాలి బహుశా.
అది అంతే.
నేనైతే కాల్ లీటర్ వేసాను.
ఈ గ్లాస్ అనుకో, అదే టీ గ్లాస్, అది ఆ గ్లాస్ కొంచెం పొరుగు.
అది చిన్న టీ గ్లాసు కాలు లీటర్ అంటే అదే ఒకటి 6-7 గ్లాసులు వచ్చేదేమో.
నా 5 గ్లాసులు వచ్చాయి, 5 గ్లాసులు వచ్చాయి.
<laughs> 5 గ్లాసులు వచ్చేది. అటు అడుగు చెట్టుకి అంత ఒకటి వచ్చి ఏమైనా ప్రాబ్లం అవుతుంది అని.
దాంట్లో కనుక మన 3-19 కానీ ఒక డ్రమ్ముకు కేజీ పొట్లం కలుపుకోవాలి.
ఏది 3-19 ఒక డ్రమ్ము కేజీ. దాంట్లోకి ఏదైనా యాడ్ చేయొచ్చా?
ఇంకా మనం ఎరువుల అంగడిలో సంప్రదించడానిక వాళ్ళు ఏదైనా చెప్తారు. హలో
వాళ్ళు చెప్తా అంటారులే, వాళ్ళు చాలా చెప్తున్నారు. మనం రైతులం పొలాన్ని మనం చెప్పాలా, వాళ్ళు లెక్క కోసం ఏమైనా చెప్తారు.
హలో హలో
దీనికి మళ్ళీ మనం ఏం కొడతాం నెల తర్వాత?
అయితే స్ప్రే 3-19 28 28 కానీ అట్లాంటి పురుగు.
అవే
హలో
సతవాలు ఎప్పుడు పెడతాం మనం? రెండో నెలలోనా?
చెప్పు మీ
2వ నెల ఆఖరికి.
వస్తానా వస్తానాలే,
అంటే ఇంచుమించు 3 నెలలు అనుకో.
3 నెలలు,
3 నెలల్లో మనకు 2 నెలలకే కదా సతవాలు పెట్టేది.
వస్తానా వస్తానా.
2 నెలలకు పెట్టుకోవచ్చు. 3 నెలలు అంతే, ఇంక అంతైనా 2 నెలల ఆఖరికి.
కొంతమంది నెలకు పెడతారు, కొంతమంది 2 నెలలకు పెడతారు. మనం 2 నెలలకే ఆప్షన్ బాగుంటుంది.
2 నెలలకు మనకు చెట్టు డెవలప్మెంట్ లేదు కాబట్టి ఎంత సత్త పెట్టినా తీసుకుంటుంది.
మనం పెట్టినా కనుక తీసుకునే దానికి ఏరు పోవాలి కదా, సాగాలి కదా.
పోవాలి మనకు బాగా.
ఏరు సాగితే దాని కథ వేరుగా ఉంటుంది. తిండి తినేదానికి బాగా డెవలప్.
ఏరు డెవలప్మెంట్ కానీ ఏం సత్తలు పెట్టినా ఏం లాభం అంటావా?
అది ఎన్ని పెట్టినా ఏం ఉపయోగం.
అప్పుడు ఏమేమి సత్తలు పెడతామన్నా?
అప్పుడు మామూలుగా ఎర్ర సూపరు,
రెడ్ పొటాస్ సూపర్ అనేది అదేనా?
వైట్ సూపరు, సేంద్రియ ఎరువులు,
తెల్ల పొటాసు, సూపరు, డిఏపి దానిలోకి ఇంకా.
తెల్ల పొటాసు సూపరు.
సేంద్రియ ఎరువులు,
సేంద్రియ ఎరువులు అంటే ఏవి?
అది గోదావరి,
ఏంది గోదావరి?
గోదావరి అంటే ఏంది బాగా దానిలో రకాలు ఉన్నాయి.
అది తెల్లగా వస్తుంది, మన బూడిద కలర్లో వస్తుంది తెల్లగా, మైన ఉన్నట్టుంటుంది మెత్తగా.
ఆహా. ఎకరాకి ఎన్ని మూటలు పెడతారు నా అది నా లెక్క ప్రకారం?
ఎకరాకనే చెట్టు కాలు కేజీ అంతే.
చెట్టు కాలు కేజీ.
చెట్టు కాలు కేజీ చెప్తే ఇంకా 50 కేజీలు కదా ఇంకా మూట వచ్చేసి, ఇంకా దాంట్లో డివైడ్ చేసుకోవాలంతే మనం.
అంటే 3-4 రకాలు వేస్తాం కదా.
అదే చెప్పేది.
ఎన్ని రకాలు వేసినా కానీ చెట్టు కాలు కేజీ మీద పడాలంతే.
ఎన్ని రకాలు వేసినా చెట్టు కాలు కేజీ ఓకే. నేను చెప్పేది ఏంటంటే ఎకరాకి ఎన్ని మూటలు పెడతామని. నువ్వు చెప్పింది ఏంటంటే ఒక చెట్టు కాలు కేజీ అనుకుంటే
ఎకరాకు వచ్చేసి నీకు 1300 1450 చెట్ల కాడికి ఉంటుంది మినిమం మ్యాక్సిమం ఒక ఎకరాకు. దానికి లెక్కాచారం వేసుకో ఎన్ని అనేది అర్థమైపోతుంది.
ఎర్ర పొటాసు మనం వేసింది ఇంకోటి
250 కేజీలు మామూలుగా మూట,
మూట 50 కేజీలు. మొత్తం మనకు 250 కేజీలు కావాలి. అంటే ఎకరాకు వచ్చి 5 మూటలు.
250 చెట్లకు వస్తుంది. అర్ధ కేజీ లెక్కన ప్రకారం అయితే 100.
రెండు 100 చెట్లకు వస్తుంది ఒక మూట.
అట్లా లెక్కాచారం వేసుకో.
500 చెట్లకు 10 మూటలు, 20 మూటలు కావాలి. అట్లా నువ్వు చెప్పే ప్రకారం ఎకరాకి 20 మూటలు.
పదాం.
పా క్లారిటీ తీసుకుందాం. 20 మూటలు.